హాయ్ మున్ని గారు.
హాయ్ వాణి.
నేను ఈ రోజు నుంచి యోగా క్లాసెస్ చెప్దామనుకుంటున్నాను. మీ సల సహాయంతో మీరు యోగా ట్రైనర్గా మన ఫ్రెండ్స్కి కొన్ని యోగా క్లాసెస్ చెప్తారని అడుగుదామని వచ్చాను. మీకు ఇంట్రెస్ట్ అయితే ఫ్రెండ్స్ అందరికీ యోగా క్లాసెస్లో మిమ్మల్ని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను.
తప్పకుండా వాణి, తప్పకుండా నేను చెప్తాను. యోగా క్లాసెస్ కొన్ని ఆసనాలు కానివ్వండి, ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజెస్ కానివ్వండి, అన్నీ చెప్తాను నేను. తప్పకుండా చేద్దాము. హాయ్ వాణి.
మీరు యోగా ట్రైనర్గా చాలామందికి యోగా క్లాసెస్ చెప్తూ ఉంటారు కదా, అలాగే వాళ్ళకి కూడా కొన్ని హెల్త్ టిప్స్, యోగా క్లాసెస్ చెప్పించాలనుకుంటున్నా. మీకు ఇంట్రెస్ట్ అయితే ఈ రోజు నుంచి మిమ్మల్ని పరిచయం చేస్తాను ఫ్రెండ్స్ అందరికీ.
తప్పకుండా వాణి, తప్పకుండా నేను ఆ, మీకు ఏ ఏం కావాలో హెల్ప్ చేస్తాను. ఆ, ఈ, ఆ, యోగా గురించి కానివ్వండి, టిప్స్ కానీ కానివ్వండి, డైట్ గురించి కానివ్వండి, నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను వాణి.
అందరూ డైలీ ఫాలో అవ్వండి. ఈరోజు తన దగ్గర చేపిస్తాను, రేపటి నుంచి ఇద్దరం కలిసి చేస్తాము. నచ్చితే మీరు కూడా జాయిన్ అవ్వండి.
ఒక ఆ, యోగా అంటే యోగా అంటే ఎక్సర్సైజెస్ కానివ్వండి, ఆసనాలు కానివ్వండి, వీటన్నిటిని యోగాకి సంబంధించినవే. మీరు యోగా చేయండి, ఏరోబిక్స్ చేయండి, జుంబా చేయండి, డాన్స్ చేయండి, కంపల్సరీ వార్మప్ అనేది మీకు ఇంపార్టెంట్ అండి. సో ఆ, ఇప్పుడు నేను వార్మప్లోనే మీకు స్టార్టింగ్ మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఒక ఫైవ్ ఎక్సర్సైజెస్ మీకు నేను చెప్తాను. ఆ ఫైవ్ ఎక్సర్సైజ్ డైలీ ఒక ఫైవ్ ఫైవ్ ఎక్సర్సైజెస్ నేను చెప్తూ ఉంటానండి, మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఫస్ట్ నేను ఫైవ్ ఫైవ్ కౌంటింగ్స్ తోటి ప్రతి ఎక్సర్సైజెస్ అప్ టు బాటమ్ అండి, వార్మప్లో అప్ టు బాటమ్ నేను చెప్తాను. కాకపోతే five five exercises up to bottom నేను డైలీ కొన్ని కొన్ని చెప్ చెప్పుకుంటూ వస్తాను. ఫైవ్ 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 అవి మీరు వీక్లీ వన్స్ పెంచుకుంటూ వెళ్ళండి. ఒక వీక్ నేను ఇప్పుడు స్టార్టింగ్ చెప్తున్నాను మీకు, ఒక ఫైవ్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ చేయండి కౌంటింగ్స్. నెక్స్ట్ వీక్ వచ్చేసి టెన్ పెంచుకోండి, ఒక ఫైవ్ పెంచుకోండి, అప్పుడు టెన్ కౌంటింగ్స్ వస్తాయి. నెక్స్ట్ అలా పెంచుకుంటూ వెళ్ళండి, ఒక ట్వంటీ వరకు మీరు పెంచుకొని అలా twenty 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 three rounds చేసుకోవచ్చు మీరు ఎక్సర్సైజెస్. ఇప్పుడు నేనైతే ఫైవ్ ఎక్సర్సైజెస్ స్టార్టింగ్ చెప్తానండి. ప్రతి ఎక్సర్సైజ్కి బ్రీతింగ్ ఇంపార్టెంట్ అండి, బ్రీతింగ్ తోటి చేయాలి మీరు. ప్రతి exercise breathing, breathe out, inhale, exhale compulsory ఉండాలి. అయితే నేను ఇప్పుడు స్టార్టింగ్ చెప్తున్నాను. ఫస్ట్ నెక్ మూమెంట్ నుంచి స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ చిన్నప్ చేయాలి, బ్రీత్ తీసుకుంటూ breathe out down, breathe in up, breathe out down, three four five. ఈ నెక్ మూమెంట్ చేయడం వల్ల అండి మీకు ఈ డబల్ చిన్ రాదు, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అనేవి రావు. బ్రీతింగ్ తోటి చేస్తున్నాం కాబట్టి అంతర్భాగాలు ఆర్గాన్స్ అన్నీ చాలా ఆక్సిజన్ అంది చాలా యాక్టివ్గా ఉంటాయండి. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఇప్పుడు first exercise up and down చేసాము, ఇప్పుడు సైడ్ బెండింగ్ చేయాలండి. సైడ్ బెండింగ్ వచ్చేసి మనం బ్రీత్ బ్రీత్ తీసుకోవాలి, స్ట్రైట్, బ్రీత్ అవుట్.
Breathe in, breathe out five కౌంటింగ్స్లో చేయాలండి. ఇటు ఇటు త్రీ కౌంటింగ్స్, ఇటు త్రీ కౌంటింగ్స్ కరెక్ట్ ఉండాలి. కౌంటింగ్ అనేది సిక్స్ సిక్స్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి side to side, side to side ఇది కూడా సేమ్ బ్రీత్ తోటే చేయాలండి. బ్రీత్ తీసుకోవాలి, breathe out, breathe in, breathe out. ఇది అన్ని ఫైవ్ ఫైవ్ కౌంటింగ్స్లో చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి shoulders, shoulder movement, shoulder rotation చేయాలి. ఇది కూడా సేమ్ బ్రీతింగ్ తోటి చేయాలండి. Breathe in, breathe out, breathe in, breathe out. Clockwise five times, anti clockwise five times. Three, four, five. ఈ ఈ ఫింగర్స్ అనేవి ఇక్కడే ఉండాలండి. ఇలా కొంతమంది ఇలా చేయాలి, ఇలా చేయకూడదండి, ఇది రాంగ్. కంపల్సరీ హ్యాండ్స్ అనేవి, ఫింగర్స్ అనేవి షోల్డర్కి టచ్ అయ్యి ఉండాలి. ఓకే, త్రీ ఈ షోల్డర్ మూమెంట్. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ స్ట్రెచింగ్ అండి. కొంతమందికి ఇట్లా వంగిపోతారు, కొంతమంది ఇలా స్ట్రైట్గా ఉండదు. షోల్డర్ స్ట్రైట్గా, బాడీ స్ట్రైట్గా, బ్యాక్ బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలంటే ఈ ఎక్సర్సైజ్ కంపల్సరీ అండి. ఇది కూడా same breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇది కూడా ఫైవ్ కౌంటింగ్స్లో చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి hands up and down, straight arms fat తగ్గుతుంది, హ్యాండ్స్ కూడా లూజ్ అనేది ఉండదండి, స్కిన్ లూజ్ అవ్వడం లేకుండా ఉంటుంది. One, two, three, four, five, six. Two sides three three countings చేశాను నేను ఫస్ట్ డే కాబట్టి. ఇటు త్రీ, ఇటు three, six rounds, six countings అయిపోయింది. ఇప్పుడు మనం ఎన్ని ఎక్సర్సైజులు చేసామండి? హెడ్ మూడు రౌండ్స్ కలిపి ఒకటే కౌ ఒకటే రౌండ్ వస్తుందండి. Up and down, side bending, side to side. ఇది హెడ్ మూమెంట్ అంతా ఒక ఎక్సర్సైజ్ వస్తుంది. నెక్స్ట్ షోల్డర్స్, షోల్డర్స్ రొటేషన్, ఇది ఒక ఎక్సర్సైజ్. Then shoulder stretching, ఇది ఒక exercise. Next hand movements. Four exercise అయిపోయినాయి కదా. Head movements, shoulder rotation, stretching, hands up and down. Next మనకి ఇక్కడ లూజ్గా ఉండి స్కిన్ లావుగా ఇట్లా లూజ్గా వదులుగా ఉంటుంది. అప్పుడు దీనికి మనము వెయిట్స్ ఉంటే ఒక వాటర్ బాటిల్ తీసుకొని వెయిట్స్ తోటి చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు అండి. ఇది ఇది సేమ్, ఇది కూడా breathe in, breathe out, breathe in, breathe out. ఇది కూడా ఫైవ్ కౌంటింగ్స్. ఓకే, ఈ ఫైవ్ ఎక్సర్సైజెస్ మీరు చక్కగా ఇంట్లో రోజు చేసుకోండి. డబల్ చిన్ రాదు, ఇక్కడ ఫోల్డింగ్స్ ఉండవు. తర్వాత బ్లాకిష్ అనేది కూడా క్లీన్ అయిపోతుందండి నెక్ దగ్గర. తర్వాత హ్యాండ్స్, ఈ ఆర్మ్స్ అంతా, అప్పర్ బాడీ అంతా మీకు ఫ్యాట్ కరిగిపోతుందండి. ఓకే.